ఈ నెల ఇరవై ఐదున ఎంతో శక్తివంతమైన jyeshta amavasya. ఆ లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజుగా చెప్తారు. అతీంద్రియ శక్తులు ఉండే అద్భుతమైన రోజు ఇది. ఎంతో శక్తివంతమైన రోజు. ఈరోజు వేప చెట్టు మొదట్లో ఈ ఒకటి పడేయండి చాలు, రెండు నిమిషాల్లో మీ దరిద్రం పోయి కోట్ల డబ్బు వస్తుంది. వేప చెట్టు మొదట్లో ఇది పడేస్తే మీ జాతకం మారిపోతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధి ఉండటం లేదని బాధపడేవారు, జీవితంలో పైకి ఎదగలేకపోతున్నామని అనుకునేవారు amavasya రోజు వేప చెట్టు మొదట్లో ఇది పడేయండి. ఎందుకంటే వేప చెట్టు మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి సుఖాలను ప్రసాదిస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఈ వేప చెట్టుపైనే దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో బాధలన్నీ కూడా పోతాయని నమ్ముతారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తూ ఉంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజూ పూజ చేస్తారు. వేప చెట్టును పూజించటం వల్ల మనం సకల బాధల నుండి బయటపడగలుగుతాము. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో ఉన్న నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది. శనిదోషం ఉంటే ఎక్కడా లేని సమస్యలు మనల్ని చుట్టేస్తూ ఉంటాయి. అందుకే శనిదోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు శనిదోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించాలి. ఇది శనిదోషం నుండి మీకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. అలాంటి వేప చెట్టు మొదట్లో amavasya రోజు ఏం పడేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మనం తెలుసుకునే విషయాలు చాలా జ్ఞానవర్ధకమైనవి. ధనం నిలబడటం లేదా స్నానం చేసేటప్పుడు స్త్రీలు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. దానితో పాటు ఎవరైతే స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తారో వారి కోసం కూడా ఒక సంతోషకరమైన వార్త ఉంది. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ఆకాశ మార్గంలో హరిద్వార్లో సంచరిస్తున్నారు. అప్పుడు పార్వతీదేవి అలా కిందకు చూసేసరికి కోటాను కోట్ల జనం గంగానదిలో స్నానం చేస్తూ హరహర గంగే హరహర గంగే అంటూ వెళ్తున్నారు. మీరు ఈ కథను వింటుంటే పూర్తిగా వినండి. సగం జ్ఞానం ఎప్పుడూ కూడా పనికిరాదు.
అలా పార్వతీదేవి చూసేసరికి కోటానుకోట్ల జనం గంగా పుష్కరాల్లో గంగానదిలో స్నానం చేసి హరహర గంగే అంటూ వెళ్తున్నారు. అలా వారు గంగానదిలో స్నానం చేసి వెళ్తున్నా కూడా వారు ఆనందంగా లేరు, దుఃఖంగా బాధలో ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి చాలా ఆశ్చర్యంతో పరమేశ్వరుణ్ణి ఇలా అడిగింది, నాదా, గంగానదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి అని అంటారు కదా, మరి వీళ్ళు స్నానాలు చేసినా కూడా దోషాలు ఎందుకు తొలగిపోలేదు? గంగానదిలో అంత శక్తి లేదా అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు, చూడు పార్వతి, గంగానదిలో ఎప్పటికీ కూడా ఆ శక్తి అనేది ఉంది. కానీ ఈ మనుషులందరూ నిజమైన గంగా స్నానమే చేయలేదు. అలా వారు చేయకపోతే వారికి మంచి ఎలా జరుగుతుంది అన్నాడు. ఇక పార్వతీదేవి ఆశ్చర్యంతో ఇలా అంటుంది, ఏంటి స్వామి, వాళ్ళు స్నానమే చేయలేదా? అదేమిటి స్వామి, అందరూ కూడా గంగానదిలో స్నానం చేసే కదా వెళ్తున్నారు, ఇంకా వాళ్ళ ఒంటి మీద తడి కూడా ఆరలేదు అని అనగానే దానికి పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే. నేను రేపు నీకు ఒక రహస్యాన్ని చెప్తాను అన్నాడు. దానికి పార్వతీదేవి సరేనంటుంది. ఇక మరుసటి రోజు చాలా జోరుగా వాన కురుస్తుంది. నాలుగు వైపులా కూడా వర్షం నీటితో మునిగిపోయి ఉంది. చాలా కుంటలు పడిపోయి ఉన్నాయి. ఇక పరమేశ్వరుడు తన లీలతో ఒక వృద్ధుడిగా మారాడు. పరమేశ్వరుడు కావాలనే వెళ్ళి ఒక గోతిలో పడిపోయాడు. పరమేశ్వరుడు అలా పడగానే మనుషులు చూస్తూ ఉన్నారే కాని కనీసం ఎవరూ కూడా తీయటానికి రాలేదు. పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి ఇలా చెప్పాడు, ఆ గొయ్యి దగ్గరే పార్వతీదేవిని కూడా సాధారణ స్త్రీ రూపంలో కూర్చోపెట్టి నీవు గట్టిగా అరుస్తూ ఉండు, నా వృద్ధుడైన భర్త ఆ గోతిలో పడిపోయాడు, ఎవరైనా పుణ్యాత్ములు ఉన్నట్లయితే నా భర్తను బయటకు తీయండి, అసహాయ స్థితిలో ఉన్నాను, సహాయాన్ని చేయండి అని గట్టిగా అరిచి ఎవరైనా వచ్చినట్లయితే వారితో ఇలా చెప్పు, నా భర్త ఎప్పుడూ ఎటువంటి పాపాలు కూడా చేయలేదు, నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలను కూడా చేసి ఉండకూడదు, అటువంటి వారే నా భర్త మీద చెయ్యి వేయాలి, లేదంటే ఎవరైతే నా భర్త మీద చెయ్యి వేస్తారు వారు భస్మమైపోతారు అని చెప్పాడు. దానికి పార్వతీదేవి సరేనని చెప్పి అక్కడే కూర్చొని ఉంది. పార్వతీదేవి అక్కడే కూర్చొని పరమేశ్వరుడు చెప్పిన విధంగా గంగానదిలోకి వెళ్ళేవారికి వచ్చేవారికి పరమేశ్వరుడు చెప్పిన మాటలే చెప్తూ ఉంది. గంగానదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు. పైగా అవి గంగానది పుష్కరాలు కావటంతో అక్కడ ఇసుక వేసిన రాలనంత జనం ఉంది. సుందరమైన స్త్రీ అక్కడ కూర్చొని ఉండటం చూసి చాలామంది మనసులలో చాలా దుష్టమైన ఆలోచనలు కూడా వస్తున్నాయి. చాలామంది అయితే పార్వతీదేవితో ఇలా కూడా చెప్పారు, ఆ ముసలివాడిని చనిపోనివ్వు, ఎందుకు ఆ ముసలివాడి కోసం ఏడుస్తున్నావు అన్నారు. ఎంతలో ఒకతను అక్కడకు వచ్చి, ఏమిటి నీ భర్తను బయటకు తీయాలా అని అన్నాడు. అవును అని చెప్పేసరికి అతను ఆ ముసలివాడిని ముట్టుకోబోయేసరికి పార్వతీదేవి ఇలా అంటుంది, చూడండి, మీరు జీవితంలో ఎటువంటి పాపం చేయకుండా ఉంటేనే వారిని ముట్టుకోండి. ఒకవేళ పాపం చేసి నా భర్తను ముట్టుకుంటే భస్మమవుతారు అనగానే ఆ వ్యక్తి భయపడి ఎందుకొచ్చిన తిప్పలులే అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇక అక్కడకు వచ్చిన వారందరూ కూడా గంగలో స్నానం చేసినా కూడా నమ్మకం లేక ఎక్కడ భస్మమైపోతామో అని ఎవరూ ఆ ముసలివాడిని ముట్టుకోకుండా అలా వెళ్ళిపోతూ ఉన్నారు. లక్షల కోట్ల జనం వస్తున్నా కూడా ప్రక్కగా వెళ్తున్నారు, కానీ తీసే ప్రయత్నం మాత్రం ఎవరూ చేయటం లేదు. అలా గంగలో మునిగి అలా ప్రక్కగా వెళ్తున్నారు. అలా సాయంత్రం అయిపోయింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు, ఇన్ని కోట్లాది మంది జనం గంగలో మునుగుతున్నారు, ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో గంగలో స్నానం చేయటానికి వచ్చారా అన్నాడు. అలా అంటుండగా ఒక వేశ్య అప్పుడే గంగలో మునిగి అలా వస్తూ ఆ దృశ్యాన్ని చూసి అక్కడకు వచ్చి బాధపడి నీ భర్తను నేను లేపుతాను అని ముట్టుకోబోతుంటే పార్వతీదేవి ఇలా అంటుంది, చూడమ్మా, నీవు ఎటువంటి పాపం చేయనట్లయితేనే నా భర్తను తాకు, లేదంటే నా భర్తను తాకగానే నీవు భస్మమవుతావు అంటుంది. కానీ ఆ వేశ్యాస్త్రీ ఎటువంటి సంకోచం లేకుండా ఇలా అంటుంది, అమ్మా, నేను జీవితంలో ఎన్నో పాపాలు చేశాను, కానీ ఆ పాపాలన్నింటినీ పోగొట్టుకోవటానికి గంగలో మునుగుదామని వచ్చి ఆ గంగామాతకు నమస్కరించి ఇప్పుడే గంగలో మునిగి వస్తున్నాను. ఇక నాకు పాపం ఎలా అంటుతుంది? గంగానదిలో స్నానం చేశాక ఎవరిపైనా కూడా పాపాలు ఉండవు కదా అని చెప్తూ ఆ వేశ్యాస్త్రీ పరమేశ్వరుణ్ణి ఒక్క దెబ్బకు పైకి లాగింది. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఆ వేశ్యాస్త్రీని పుణ్యస్త్రీగా భావించి ఇద్దరూ కూడా వారి యొక్క అసలైన రూపాలు ధారణ చేసి ఆ వేశ్యకు దర్శనమిచ్చి అంతర్ధానమయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్తున్నాడు, పార్వతీ, ఇంత కోట్లాను కోట్ల జనంలో ఒక వేశ్య మాత్రమే గంగా స్నానాన్ని పవిత్ర మనసుతో పాపాలు పోతాయని నమ్మి చేసింది. ఇన్ని కోట్ల జనంలో ఆ స్త్రీ ఒకటి మాత్రమే పాపాలన్నీ పోగొట్టుకొని మన కైలాసానికి వస్తుంది. ఎవరైతే వ్యక్తులు ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా డాంబికాల కోసం మాత్రమే గంగా స్నానం చేస్తే వారికి వాస్తవిక ఫలితాలు అనేవి లభించవు. దానివల్ల గంగా స్నానం వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో గంగా స్నానాన్ని చేయటం వల్ల చాలా పుణ్యాలు కలుగుతాయి. నేను ఇప్పుడు నీకు పన్నెండు మాటలు చెప్తాను. ఎవరైతే మనుషులు స్నానం చేసేటప్పుడు ఈ పన్నెండు విషయాలను కూడా పాటిస్తారు వారు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవించరు. వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. వారి ఇంట్లోకి అపారమైన ధన సంపత్తులు వస్తాయి. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు అనేవి జరగవు. వారి కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతుంది. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, నాదా, పన్నెండు మాటలు ఏమిటో చెప్పమని అడిగింది. దాని తరువాత పరమేశ్వరుడు ఆ విషయాలను చెప్పటం ప్రారంభించాడు. పార్వతీదేవి చాలా శ్రద్ధతో ఆ విషయాలను వింటూ ఉంది. ఆ పన్నెండు విషయాలను మీరు కూడా ధ్యాస పెట్టి వినండి. ఆ పన్నెండు విషయాలు చెప్పిన తరువాత మీకు ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. ఎవరైతే స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తారో వారి కోసం ఈ అద్భుత విషయాన్ని తెలుసుకుందాం. పరమేశ్వరుడు చెప్తున్నాడు, స్నానం చేయటం వల్ల శరీరం నిరోగిగా ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయటం వల్ల ముఖంలో కాంతి, శారీరక ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతి నిత్యం కూడా ఒక నియమంలాగా కొన్ని విషయాలపై ధ్యాస పెట్టినట్లయితే చాలా లాభాలైతే పొందవచ్చు. స్నానం చేసేటప్పుడు ఈ విషయాలపై తప్పకుండా ధ్యాస పెట్టాలి. మనం ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, నీవు ఈ విషయాలను చాలా ధ్యాస పెట్టి విను. అందులో మొదటిది, స్నానం చేసిన తరువాతే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకునే యోగ్యతను పొందుతారు. అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయాలి. ఇక రెండవది, శాస్త్రాలలో చెప్పబడింది, స్నానం చేయటం వల్లనే ఈ ఐదు సద్గుణాలు కూడా లభిస్తాయి. రూపం, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యం. ఇక మూడవది, మేధాశక్తి, లక్ష్మీ, ధనం ఇవన్నీ కావాలని అనుకునేవారు ప్రతి ఋతువులోనూ ప్రతిరోజు స్నానం చేయాలి. ఇక నాలుగవది, ఉదయాన్నే స్నానం చేయటం వల్ల పాపాలు అన్నీ కూడా నశిస్తాయి, ఇంకా పుణ్యం కూడా లభిస్తుంది. శాస్త్రాలలో ఇలా చెప్పబడింది, ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర సకారాత్మక శక్తులు అనేవి పుష్కలంగా ఉంటాయి. అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయాలి. ఎందుకంటే ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర నకారాత్మక శక్తులు అనేవి నిలబడలేవు. అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయటం చాలా చాలా అవసరం. ఇక ఐదవది, ఆరోగ్యంగా ఉన్నప్పుడు తల క్రింది భాగం నుండే స్నానం చేయాలి. లేదా తడి బట్టతో ఒంటిని శుభ్రం చేసుకోవటం కూడా ఒక రకమైన స్నానమే. ఇక ఆరవది, ఉదయాన్నే స్నానం చేయటం చాలా చాలా శ్రేష్టం. ఇక ఏడవది, ఒళ్ళంతా మురికిగా ఉన్నప్పుడు నదిలో స్నానం చేయకూడదు. మీరు నది ఒడ్డునే ఒళ్ళంతా శుభ్రం చేసుకొని ఆ తరువాత నదిలో మునగటం అనేది శ్రేష్టమైన విషయం. అంటే నదిలో మునగటానికి వెళ్ళేటప్పుడు ముందుగా ఇంట్లో స్నానం చేసి వెళ్ళటం ఎంతో శుభం. ఇక ఎనిమిదవది, ఏ నది రేవులో అయితే బట్టలు ఉతుకుతూ ఉంటారో అక్కడ జలం అపవిత్రంగా చెప్పబడింది. అందువల్ల అక్కడ నుండి కొంచెం దూరంలో మీరు స్నానాన్ని చేయాలి. ఇక తొమ్మిదవది, నదిలో పదకొండు సార్లు మునగటం అనేది శుభప్రదంగా చెప్పబడింది.
ఇక పన్నెండవది, పవిత్ర నదులలో బట్టలు ఉతకటం అనేది నిషిద్ధంగా చెప్పబడింది. నదులలో ఎటువంటి మురికిని కూడా వదలకూడదు. గంగాదేవి చెప్తుంది, గంగానదిలో స్నానం చేయలేని వారు మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా కూడా నా నామస్మరణ చేస్తే చాలు, నేను ఆ జలంలోకి ప్రవేశిస్తాను అని. తరువాత పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఇప్పుడు నేను నీకు స్త్రీ గురించి చెప్తాను. స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తూ ఉంటారు. హిందూ ధర్మంలో శాస్త్రాలలో ప్రతి విషయంలోనూ చాలా నియమాలు చెప్పబడ్డాయి. ఆ నియమాలలో ఒకటే స్నానం గురించి చెప్పబడింది. ఏ వ్యక్తి అయితే శాస్త్రాలలో చెప్పబడిన నియమాలను పాటిస్తారో వారి ఇంట్లో ధన సమృద్ధి అనేది అధికంగా ఉంటుంది, సంతోషం ఉంటుంది. దానితో పాటు అపారమైన ధన సంపత్తులు వస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నత చెందుతుంది. శాస్త్రాలలో చాలా విషయాలు రాయబడ్డాయి. అందులో ఒక విషయం గురించి తెలుసుకుందాం. అదే నగ్నంగా స్నానం చేయటం. మీ ఇంట్లో పెద్దవారు చెప్తే వినే ఉంటారు, ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం చేయకూడదు. మనం పౌరాణిక కథల అనుసారంగా చూసిన శ్రీకృష్ణుడితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. పౌరాణిక కథల అనుసారం ఒకసారి గోపికలు సరోవరంలో స్నానాన్ని చేస్తూ ఉండగా వారు నగ్నంగా ఉన్నారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వారందరి వస్త్రాలను కూడా దాచేశాడు. అప్పుడు గోపికలు వారి వస్త్రాలు తిరిగి ఇవ్వమని ప్రార్థన చేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి ఇలా చెప్పారు, ఎక్కడా కూడా మీరు నగ్నంగా స్నానం చేయకూడదు. దానివల్ల జలం యొక్క దేవుడు వరుణుణ్ణి అవమానించటం అవుతుంది. అందువల్ల మీరు నగ్నంగా స్నానం చేయకూడదు అని సలహాను ఇస్తున్నాను అని చెప్పాడు. కానీ మీరు స్నానం చేసేటప్పుడు ఈ విషయాన్ని ఆలోచిస్తారు, తలుపులు వేసుకొని గదిలో ఉన్నాము, మనల్ని ఎవరు చూస్తారు అని. అది చాలా తప్పు. పరమేశ్వరుడు ప్రతి స్థానం నుండి కూడా చూస్తూనే ఉంటాడు. మీరు వస్త్రాలు లేకుండా స్నానం చేసినట్లయితే అది వరుణదేవుణ్ణి అవమానించినట్లే అవుతుంది. వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల పాపం కలుగుతుంది. శారీరకంగా ఇంకా ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి. మీరు వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల మీ శరీరంలోకి నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశిస్తాయి. మీ మానసిక పరిస్థితి కూడా నకారాత్మకంగా మారుతుంది. మీరు స్నానం చేసేటప్పుడు ఏదో ఒక వస్త్రాన్ని ధరించండి. వస్త్రాలు లేకుండా మాత్రం స్నానం చేయకూడదు. వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల మీ ఒంట్లోని సకారాత్మక శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. దాని ప్రభావం మీ శరీరంతో పాటు మీ మనసు మీద, మెదడు మీద కూడా పడుతుంది. గరుడ పురాణం ప్రకారం మీరు స్నానం చేసేటప్పుడు మీ పితృదేవతలు కానీ మరణించిన వారు కానీ మీ చుట్టుప్రక్కలే ఉంటారు. మీరు వస్త్రాలు లేకుండా స్నానం చేసినట్లయితే మీకు పితృదోషం తగులుతుంది.
అలా స్నానం చేయటం వల్ల మీ పితృదేవతలకు తృప్తి లభించదు. ఇంట్లో పితృదోషానికి కారణమవుతుంది. వారు ఆ వస్త్రాల నుండి జారిన నీరు తాగుతారు. వారికి దాని ద్వారా తృప్తి లభిస్తుంది. వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల పితృదేవతలకు కోపం వస్తుంది. అందువల్ల మనిషి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఎప్పుడూ కూడా వస్త్రాలు లేకుండా స్నానం చేయకూడదు. పురాణాల ప్రకారం స్నానం చేయబడిన నీరు పితృదేవతలకే సమర్పించబడుతుంది. వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల పితృదేవతలు ఎదురుగా మీరు ఉంటారు. అలా ఉంటే లక్ష్మీదేవికి కోపం వచ్చి మీకు దరిద్రాన్ని కలిగిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో పడతాయి. ఈ కారణాల వల్ల వస్త్రాలు లేకుండా స్నానం చేయకూడదు అని శాస్త్రాలలో ఈ విషయం చెప్పబడింది అని ఈ విషయాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడు. ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలామంది గ్రహ సంచారం బాగోలేదని, తలరాత బాగోలేదని, ఏ పనిపై ఇంట్రెస్ట్ రావటం లేదని, అన్నింటిలో నష్టాలు ఎదుర్కొంటున్నామని, మా చుట్టుప్రక్కల వారు అందరూ కూడా బాగున్నారు కానీ మేము మాత్రం ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నామనుకుంటూ తమలో తామే మదన పడిపోతూ ఉంటారు. మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం ప్రవేశించాలంటే అమావాస్య రోజు వేప చెట్టు దగ్గర ఒక పని చేయాలి. ఈ పని చేశాక రెండు నిమిషాల్లో మీరు మీ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. రెండు నిమిషాల్లో మీకున్న అశాంతి సమస్యలు తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలంటే రెండు లవంగాలు. మీరు రెండు లవంగాలు తీసుకొని ఆ రెండు లవంగాలు తీసుకొని మీకున్న ఆరోగ్య ఆర్థిక సమస్యల గురించి చెప్పుకొని, అలానే మీరు ఎవరి వల్లనైనా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే వారి గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి, వాటన్నిటి గురించి చెప్పుకొని ఇంటి నుండి బయటకు వచ్చి మీ తల చుట్టూ ఆ లవంగాలతో దిష్టి తీసుకొని ఆ తరువాత మీ ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారం మీరు ఏ సమయంలో చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయటం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లో లవంగాలు ఉంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. పరిహార శాస్త్రంలో లవంగాలకు చాలా ప్రత్యేకత ఉంది. లవంగాలతో అమావాస్య రోజు పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజ గదిలో లవంగాలు ఉంచటం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు.
అంటే వారంలో ఒక్కసారి కానీ పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు పూజ గదిలో దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు వేయాలి. ఇలా లవంగాలు వేసి మనం దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. రెండు లవంగాలతో దిష్టి తీసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకు ఉన్న దోషాలన్నీ రెండు నిమిషాల్లో పోతాయి. లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా లవంగాలు చాలా మేలు చేస్తాయి. లవంగాలు మసాలాలో ఒక ముఖ్యమైన పదార్థం. ఇందులో ఎన్నో గొప్ప సుగుణాలు ఉన్నాయి. వీటిని తినటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఇది బరువు తగ్గటానికి బాగా హెల్ప్ చేస్తుంది. లవంగాలను తీసుకుంటే క్యాన్సర్, షుగర్, పంటి నొప్పి, కడుపు పూత లాంటి సమస్యలు దూరం అవుతాయి. లవంగాలు నోటి ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. వీటిని తీసుకోవటం వల్ల నోటిపూతలు, దంతాల వాపు, చిగుళ్ళ వాపు వంటి వాటికి ఎంతో మేలు చేస్తాయి. లవంగాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ మనకు రోగాలు రాకుండా సహాయం చేస్తాయి. అంతేకాకుండా లవంగాలలోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయి. లవంగాలు క్యాన్సర్తో పోరాడటంలో హెల్ప్ చేస్తాయి. క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించటంలో సహాయపడతాయి. కడుపులో అల్సర్తో బాధపడేవారు లవంగాలు తీసుకోవటం వల్ల చాలా మేలు చేస్తాయి. లవంగాలు ఆరోగ్యపరంగా కూడా మీకు ఎంతో మేలు చేస్తాయి. అలానే లవంగాలు మన జీవితంలో ఉన్న బాధలను, దరిద్రాన్ని దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో రెండు లవంగాలు వేయండి. ఈ పరిహారం చేసి మీకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకొని ఆనందంగా జీవించండి. జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజు మర్రి చెట్టు కింద ఉన్న సావిత్రి దేవతను పూజించాలని పురాణాలు చెప్తున్నాయి. దీనిని వట సావిత్రి వ్రతం అంటారు. ఈ వ్రతాన్ని అందరూ పౌర్ణమి రోజు చేస్తారు. దీనిని పౌర్ణమి రోజు చేయలేని వారు ఈ రోజు చేస్తే ఎంతో మంచిది. ఈ రోజు స్త్రీలు ఉపవాసం ఉండి మర్రి చెట్టుకు నీళ్లు పోసి ఆ చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు దారం చుడుతూ ప్రార్థన చేసి ముత్తైదువులకు మరుసటి రోజు భోజనం పెడితే వట సావిత్రి వ్రతం అవుతుంది. ఇక హేమాద్రి అనే ధర్మశాస్త్ర గ్రంథంలో ఈ రోజు పవలించి ఉన్న శ్రీ మహావిష్ణువు చిత్రపటానికి పూజ చేసి ఉపవాసముండి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయని వివరణ ఉంది. అలానే ఈ రోజు నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చాలా విశేషమని అనేక గ్రంథాలు చెప్తున్నాయి. amavasya అనేది పితృదేవతలకు తృప్తి కలిగించే తిథి. ఈ రోజు పితృదేవతలకు తిలతర్పణం చేయాలి. amavasya రోజు తిలతర్పణం వల్ల పితృదేవతలకు ఆనందం కలిగి పితృదోషాలన్నీ తొలగిపోతాయి. నువ్వులను బొటనవేలికి అద్దుకొని మూడుసార్లు తర్పణం ఇవ్వాలి. ఇలా ఈ రోజు చేస్తే పుత్ర సంబంధమైన దోషాలన్నీ పోతాయి. ఇంట్లో కలహాలు అశాంతి తొలగిపోతాయి. ఎప్పుడైతే పితృదేవతల అనుగ్రహం మనపై ఉంటుందో మనం ఆనందంగా ఉంటాము. అందుకే ఈ రోజు పితృతర్పణం చేయండి. ఈ రోజు మధ్యాహ్న సమయంలో ఇలా చేయండి. ఇక ఈ రోజు నరఘోష ఉన్న ఇంట్లో amavasya రోజు ఉదయమే ఒక గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి ఇంటి గుమ్మానికి ఒక తొమ్మిది సార్లు అంటే మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో, మరో మూడు సార్లు సవ్య దిశలో తిప్పి కింద కొడితే ఆ గృహానికి ఉన్న నరఘోష పోతుంది. ఆ ఇంట్లో ఉన్న వారికి దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇది ప్రతి amavasya రోజు చేసే అద్భుత పరిహారం. ఇలా చేస్తే గృహ సంబంధమైన అన్ని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి జ్యేష్ఠ బహుళ amavasya రోజు ఇలా ప్రతి ఒక్కరూ చేయాలి. దీనిని కూష్మాండ బలి అంటారు. ఇక ఈ రోజు ముత్తైదువు స్త్రీలు amavasya రోజు సంధ్యాకాలంలో మహాలక్ష్మికి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రం కానీ చేస్తే ఆ ఇంట ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, కనకలక్ష్మి బంగారు సిరులను కురిపిస్తుంది. amavasya అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ఇది దివ్యమైన రోజు. అలానే ఈ రోజు సాయంత్రం ప్రతి గృహంలో కూడా నీటిలో కొద్దిగా గల్లుప్పు అంటే సముద్రపు ఉప్పు వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇలా చల్లటం వల్ల మన ఇంట్లో మూల మూలల్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పారిపోతాయి. నరదిష్టి నరపీడ తొలగిపోతాయి. నరఘోష మన ఇంటిపై ఉంటే ఆ ఇంట్లో ధనం ఉన్నా కూడా ఆ ఇంట్లో గొడవలు, మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఈ రోజు ఇలా నీటిని చల్లటం వల్ల అన్ని చెడు శక్తులు బయటకు పోతాయి. ఆ విధంగా నెగిటివ్ శక్తులన్నీ బయటకు పోయి మన గృహం పరిశుద్ధం అవుతుంది. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగుపెడుతుంది. ఆ ఇంట్లో దేనికి లోటు లేకుండా సిరుల వర్షం కురిపిస్తుంది. అన్ని బాధలు కష్టాలు పోయి కుబేరులవుతారు. ఈ jyeshta amavasya రోజు ఎవరైతే ప్రవహించే నదిలో స్నానాలు చేస్తారో వారి యొక్క పాపాలన్నీ తొలగిపోతాయి, పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదు, ఈ రోజు ఎవరైతే మర్రి చెట్టును పూజించి నమస్కరిస్తారో వారి యొక్క పూర్వీకులు సంతోషించి మిమ్మల్ని దీవిస్తారు. ఇక అత్యంత శక్తివంతమైన jyeshta amavasya రోజు తిప్పతీగ వేరును తెచ్చి ఆ వేరును తాయిత్తులో ఉంచి చేతికి కానీ మెడలో కానీ ధరించటం వల్ల దిష్టి మొత్తం పోయి ఆర్థిక ఇబ్బందులు పోతాయి, ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. అత్యంత పవిత్రమైన jyeshta amavasya శుక్ర amavasya అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును కేవలం తాకితే చాలు, వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాగుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది. వారికి మహారాజయోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడకు వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి చెట్టును పదకొండు సార్లు తాగితే చాలు, వారి దశ ఈ రోజుతో మారిపోతుంది. కోట్ల వర్షం ఆ ఇంట్లో కురుస్తుంది. ఎందుకంటే amavasya అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పైగా ఈ amavasya శుక్రవారం రావటం వల్ల ఈ రోజంటే ఆ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే వేప చెట్టును తాకితే మన ఒంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఇదంతా చేయటం కుదరని వారు ఈ శుక్ర amavasya రోజు స్నానం చేసి కేవలం వేప చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరులవ్వటం ఖాయం. jyeshta amavasya రోజు తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పేదలకు దానధర్మాలు చేయాలి. శనిదేవుడికి నల్ల నువ్వులు, ఆవాల నూనె, నీలిరంగు పువ్వులు సమర్పించి యమదేవతను పూజించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు బట్టలు, ధాన్యం వంటి వస్తువులు దానం చేయాలి. అంతేకాదు, ఏదైనా పిండిని లేదా పంచదారను దానం చేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. jyeshta amavasya వేళ ఉదయాన్నే మీకు సమీపంలో ఉన్న గుడికి వెళ్ళి నవగ్రహాల్లో శనిదేవుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. అదేవిధంగా శని స్తోత్రం పఠించి నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. ఈ పరిహారాన్ని పాటించటం వల్ల శనిదోషం నుండి ఉపశమనం లభిస్తుంది. అలానే ఈరోజు రావి చెట్టు కింద ఆవాల నూనెతో దీపారాధన చేస్తే సుఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే మన పూర్వీకులు ఆ చెట్టులో ఉంటారని నమ్ముతారు. అదేవిధంగా సాయంత్రం వేళ ఇంటికి దక్షిణం వైపున ఆవు నూనె దీపం వెలిగించాలి. jyeshta amavasya సమయంలో శనిదేవుడికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులను దానం చేయటం వల్ల శని ప్రభావం నుండి బయటపడవచ్చు. ఈ పర్వదినాన ఆంజనేయుడికి పూజ చేయటం ద్వారా శనిదేవుడు మీ జోలికి రాడు. ఎందుకంటే ఆంజనేయుని చూస్తే శనిదేవుడికి ఎంతో భయం ఉంటుంది.
అందుకే హనుమంతుడి భక్తుల జోలికి శనిదేవుడు పొరపాటును కూడా వెళ్ళడు. jyeshta amavasya రోజున కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఈ పవిత్రమైన రోజున పొరపాటును కూడా పెద్దలను అవమానించటం వంటి పనులు చేయకూడదు. ఈ రోజున మద్యం, మాంసం వంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఈ రోజు ఎవరితోనూ వివాదాలు పెట్టుకోకూడదు. amavasya వేళ మీ ఇంటికి బిచ్చగాడు వస్తే తనకు ఏదో ఒకటి ఇచ్చి పంపాలి. అంతేకాని తనను ఒట్టి చేతులతో తిరిగి పంపకూడదని గుర్తుంచుకోండి.